మొలకెత్తిన గింజలను తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రాత్రిపూట పప్పును బాగా కడిగి ఓ కుండలో చుడితే ఉదయాన్నే తింటే ఆరోగ్యంగా ఉంటారు. ప్రోటీన్ అధికంగా ఉండే ఈ మొలకలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మొలకెత్తిన పెసళ్ళు ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మొలకెత్తిన పెసల్లో ఫైబర్, రౌగేజ్ మాత్రమే కాకుండా ఫోలేట్, విటమిన్ సి, అనేక ఖనిజాలు ఉంటాయి. ముఖ్యంగా మొలకెత్తిన పెసల్లో విటమిన్ కే ఉంటుంది. ఇది ఆరోగ్యానికి అన్ని విధాలా తోడ్పడుతుంది. మొలకెత్తిన పంటలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది జుట్టు సంరక్షణకు తోడ్పడుతుంది. ఇందులో ప్రోటీన్, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, బీటా కెరోటిన్, ఫైబర్ వంటివి ఉంటాయి. అంతేకాకుండా శరీరానికి మేలు చేసే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇక మొలకెత్తిన గింజల్లో శరీరంలో HDL స్థాయి పెంచేందుకు ఉపయోగపడే పోషకాలు ఉంటాయి. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి ఈ మొలకలు సహాయపడతాయి. తద్వారా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అదేవిధంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మొలకల్లో శరీర బరువును నియంత్రించే గుణాలు పుష్కలంగా ఉంటాయి. రోజువారీ ఆహారంలో మన శరీరానికి అవసరమైన పోషకాలు అందాలంటే ఈ మొలకలు తినడం చాలా అవసరమని ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉన్నారు.